కేంద్ర నాయకత్వం నుండి అడిగారు నన్ను నువ్వు ఎమ్మెల్యేగాను పోటీ చేయాలి ఎంపీగాను పోటీ చేయాలని నాకైతే ఎమ్మెల్యేగానే చేయాలి రాష్ట్రానికి ముందు పనిచేసి తర్వాత దేశం కోసం ఆలోచిస్తాను కానీ ఎంపీ జనసేనదే ఉదయ్ నా కోసం ఇంత త్యాగం చేశాడు కాబట్టి ఉదయం ఎంపీ క్యాండిడేట్గా పంపిస్తాను కేంద్ర నాయకత్వం నుండి అడిగారు నన్ను నువ్వు ఎమ్మెల్యేగాను పోటీ చేయాలి ఎంపీగాను పోటీ చేయాలని నాకైతే ఎమ్మెల్యేగానే చేయాలే రాష్ట్రానికి ముందు పనిచేసి తర్వాత దేశం కోసం ఆలోచిస్తాను కానీ ఎంపీ జనసేనదే ఉదయం నా కోసం ఇంత త్యాగం చేశాడు కాబట్టి ఉదయం ఎంపీ క్యాండిడేట్గా పంపిస్తుంది పల్లె